విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ntr తెరపై మూడు పాత్రలు, తెర వెనుక నాలుగు పాత్రలు పోషించిన చిత్రం daana veera soora karna. ఇందులో ద్రౌపది వస్త్రాపహరణం సీన్ ఉంది. ఆ సీన్ కోసం చీరలు కావాలి కనుక ntr స్వయంగా చీరల షాపుకు వెళ్ళారు. ఒకే రంగు కలిగిన చీరలు ఓ యాభై అయినా కావాలి. అన్ని చీరలు దొరకలేదు. చాలా షాపులు తిరిగారు ntr. ఒకే రంగువి దొరక్కపోవడంతో చివరికి రకరకాల రంగుల చీరలు కొనాల్సి వచ్చింది. కలర్ సినిమా ఇలా రకరకాల రంగుల చీరలు కనిపించడంతో థియేటర్లో కామెంట్స్ వినిపించాయి. అలాగే ద్రౌపది వస్త్రాపహరణం సీన్లో దారాలు కనిపించడం కూడా విమర్శలకు దారితీసింది. త్వరితగతిన షూటింగ్ పూర్తి చేసి విడుదల చేయాలనే టెన్షన్లో ఎవ్వరూ ఇది గమనించలేదు. తొలి కాపీ చూసినప్పుడు తప్పు తెలిసింది. కానీ టైం లేకపోవడంతో ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితి. థియేటర్లో కామెంట్స్ వినిపించిన ntr నట విశ్వరూపం ముందు అవన్నీ కొట్టుకుపోయాయి.